సోషల్ మీడియాలో ఎన్నో రకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. అందులో పాములు, జంతువులు, పశు పక్షులు మాత్రమే కాదు, మనుషులకు సంబంధించిన వీడియోలు కూడా అనేకం వైరల్ అవుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే ఇటీవల ఘర్కా కలేష్ అనే వీడియో నెట్టింట తెగ హల్చల్ చేస్తూ ఉంది. ఇందులో ఇద్దరు దంపతులు బైక్ పై ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ ఇల్లాలు సదరు భర్తకు చుక్కలు చూపించింది. జుట్టు పట్టి చెడా మెడా కొట్టేసింది. పాపం ఆ యువకుడు ఏం మాత్రం స్పందించకుండా బైక్ నడుపుతూనే ఉన్నాడు. ఈ వీడియో దాదాపుగా 27 సెకండ్ల నిడివి కలిగి ఉంది. ఆ మహిళ మొదట ఆ యువకుడిని ఒక చేత్తో, తరువాత రెండు చేతులతో వరుసగా 14 సార్లు కొట్టింది. ఆమె అతని జుట్టును పట్టుకుని లాగుతూ అతన్ని వణికించేసింది. కానీ పాపం ఆ యువకుడు మాత్రం ఎలాంటి స్పందన లేకుండా ప్రశాంతంగా బైక్ నడపడం కొనసాగించాడు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఇతర ప్లాట్ఫామ్లలో వైరల్ అయింది. అతను తన మాజీతో చాట్ చేస్తున్నప్పుడు భార్య అతన్ని పట్టుకుంది అనే వీడియో క్యాప్షన్లో రాసింది. ఈ వీడియో వైరల్ అయిన వెంటనే ప్రజలు రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. కొందరు దీనిని వినోద భరితంగా భావిస్తూ ఉండగా, మరికొందరు మాత్రం దీనిని గృహ హింసకు సంకేతంగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఈ సంఘటన కేవలం వినోదం కోసం కాదు, బైక్లు లేదా ఇతర వాహనాలపై భార్యాభర్తల తగాదాలను చిత్రీకరించే అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మరో సందేహం కూడా వ్యక్తం చేశారు నెటిజన్లు. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక బైక్ తగాదాలు సర్వసాధారణం అవుతున్నాయా అని అడుగుతూ ఉన్నారు.